జగనన్న పుట్టినరోజు వేడుకలు పశ్చిమ నియోజకవర్గంలో వాడవాడలా అత్యంత ఘనంగా నిర్వహించారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో 46వ డివిజన్లో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ ప్రధాన కార్యదర్శి రాయన నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, కూటమి ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేయడం లేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను కూడా ఇంతవరకు అమలు చేయలేదన్నారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందన్నారు. రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో ప్రజాపాలన అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కనపర్తి శ్యాము, కటిక విజయ్, అదిల్, అనపాగ నాగబాబు, మురళీ నాయక్, రవీంద్ర నాయక్, షేక్ బాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
YSR happy birthday Jagananna, happy birthday, happy birthday Jagananna, happy birthday, happy birthday Jagananna, happy birthday.
Jagananna పుట్టినరోజు వేడుకలు ఘనంగా కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి వారంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు మా నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చిట్టినగర్ ఏరియాలో కూడా జగనన్న పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా జగనన్న అధికారంలో ఉన్నారా లేదని ఆలోచించే పరిస్థితులు. ఎందుకంటే జగనన్న చేసిన మంచి ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది. మోసపు వాగ్దానాలతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అనేక వాగ్దానాలు, జగనన్న అమ్మఒడి ఒకటి ఇస్తారంటే మీ కుటుంబం మొత్తం ఇస్తాము, జగనన్న మామూలుగా ఇది రైతు భరోసా 13,500 ఇస్తారంటే మేము 20,000 ఇస్తాము అని చెప్పని తప్పుడు వాగ్దానాలు చేసి దాదాపు 6 నెలలు ఏర్పడేప్పటికి ఒక పెన్షన్ తప్ప ఏది కూడా పథకాలు అమలు చేస్తున్న పరిస్థితి లేదు. ఎందుకంటే అమ్మఒడి అనేది రన్నింగ్ పథకం, కనీసం ఇంటికి ఒకటి ఇచ్చినా కానీ వాళ్ళకి అంత సంతోషంగా ఉండేది. అది క్యాన్సిల్ చేశారు. రైతులకి ఎందుకంటే చంద్రబాబు నాయుడికి రైతులను మోసం చేయడం అనేది వెన్నతో పెట్టిన విద్య. అలాగే రైతులను కూడా ఈ సంవత్సరం రైతు భరోసా లేకుండా మోసం చేసిన పరిస్థితి మనం చూసాం. అందుకనే 6 నెలల్లోనే నాకు తెలిసి ఏ ప్రభుత్వం కూడా ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్న పరిస్థితి ఉండదు. సుమారుగా 70,000 కోట్లు ఇప్పటికే అప్పు చేసి మళ్ళీ మన క్యాబినెట్ లో 17,000 కోట్ల అప్పుకి మళ్ళీ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అంటే సుమారుగా 87,000 కోట్లు ఈ 6 నెలల్లో అప్పు చేసి ఏమి చేశారంటే శూన్యం. ఒక అభివృద్ధి ఉందా? లేదు. ఒక సంక్షేమ పథకం అమలు ఉందా? లేదు. కానీ అప్పుల మీద అప్పులు చేస్తున్నారు. ఈ అప్పుల డబ్బులన్నీ ఏం చేస్తున్నారు? సంపద సృష్టిస్తా అని చెప్పని ప్రజల మీద బాధులే బాధులు. కరెంటు ఛార్జీలు పెంచను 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 అని చెప్పని వచ్చాక ఇప్పటికే ప్రజల మీద వేల కోట్లతో భారం బరాయిస్తున్నారు. అదేవిధంగా రోడ్లన్నీ మేము వేస్తామని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ రోడ్లు కూడా టోల్ గేట్ పెట్టిన ప్రభుత్వం ఎక్కడ ఉందంటే కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తూ ఒక సంక్షేమ పథకం అమలు లేకుండా ప్రజలందరినీ కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. కేవలం చెప్పడానికి మాత్రం అమరావతి అని చెప్తారు, పోలవరం అని చెప్తారు. ఆ రెండు తప్ప అది కూడా మాటలకే పరిమితం తప్ప ఎక్కడ కూడా ఇది లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ఈ ఆంధ్ర రాష్ట్రానికి కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పు చేసాం మనం, జగనన్న ఉంటే మన కుటుంబాలు బాగుండేవి అనేది. చివరికి వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు లేక వెలవెలలాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు ఈ కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మోసపూరితంగా ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తొందరగా పడిపోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
నమస్కారం. ఈరోజు మన ప్రీతం నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతున్నాం. వాడవాడన వీధి వీధిన పండగ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా ఈ రోజు మన వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఈ రోజు స్వచ్ఛందంగా అందరూ బయటకు వచ్చి ఒక క్రిస్మస్ సంక్రాంతి పండగ ముందే వచ్చింది అన్న విధంగా ఈ రోజు జగనన్న పుట్టినరోజు వేడుకలు అన్నవి నిర్వహించుకోవటం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ప్రజలకి నమ్మబలికిన వాగ్దానాల సూపర్ 6 కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, ఈ రోజు కరెంటు ఛార్జీలు కానీ, అలాగే నిత్యావసర వస్తువులు ధరలు పెరగటం కానీ, ఈరోజు ఏ రకంగా చూసినా కానీ ప్రజలు చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని చూస్తున్నారు. ఈ రోజు విజయవాడ నగరం ఏ రోజు కని విని వెరుగని విధంగా వరదలు అనేవి రావటం జరిగింది. ప్రతి ఒక్కరు వ్యాపారవేత్తలే కాకుండా సామాన్యులు ఏ రకంగా ఇబ్బంది పడ్డారని చూసాం. విజయవాడ నగరంలో 30 డివిజన్లలోన ఈ వరదకు గురి అయిన ముప్పు ప్రాంతాలు ఉంటే కనీసం వాళ్ళకి సహాయ సహకారాలు కూడా అందించలేని పరిస్థితుల్లోన ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉందంటే ఈ వైఫల్యము ఎంత పెద్ద వైఫల్యం అన్నది మనం చూడొచ్చు. అలాగే డిప్యూటీ సీఎం గారు మొన్న కాకినాడలో వెళ్ళి ఆయన చేసిన రాద్ధాంతం ఎంత అంతా కాదు. పోనీ అందులో వాస్తవం ఉందా అంటే ఏమీ లేదు. వాళ్ళ ప్రభుత్వం వచ్చి 6.5 నెలలు అవుతున్నా గానీ ఇంకా ఇది ఎందుకు జరుగుతుంది, ఈ అవినీతి ఎందుకు జరుగుతుంది అని ఆయన ఏదో ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ ఆయన పాలక పక్షంలో ఉన్నాను, నేను ఒక డిప్యూటీ సీఎంని, ఇదంతా మా పాలనలోనే జరుగుతుంది ఈ అవినీతి అన్నది కూడా ఆయన మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఈ రోజు ప్రజలు గమనిస్తున్నారు, మేము ఎంతో తప్పు చేశాము. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము తీసుకొచ్చి జగనన్న పాలన ఎంత తొందరగా వస్తుంది అన్న ఆలోచనతో ఈ రోజు ప్రజలు కూడా ఉన్నారు. ఎంత తొందరగా ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ జగనన్నని ఎప్పుడు తెచ్చుకుంటాం, మళ్ళీ ప్రజాపాలన అన్నది ఎప్పుడు మొదలవుతది అని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా జగనన్నకు ఉండాలి. ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆయన తొలతూగుతూ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ ఆయన పరిపాలనలోన సుభిక్షంగా ఉండే విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
దేనికంటే మా అన్న జగనన్న అనేది ఇప్పుడు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ఇప్పుడు దాకా మొన్న మేము శాసన మండలిలో కూడా గట్టిగా అడగడం జరిగింది. ఏమని, ఇమాం మౌజులకి ఇప్పుడు దాకా డబ్బులు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే జగనన్న ప్రతి నెల ఫస్ట్ తారీఖు దాకానే వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడేది, ఇప్పుడు దాకా డబ్బులు లేవు. అదేవిధంగా హజ్జికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి డబ్బులు ఇస్తారు, 1,00,000 రూపాయలు ఇస్తాను, ఇప్పుడు దాకా అది లేదు. అదే అది జగనన్న లేనిది లోటు ఒక మైనార్టీ అవస్థలో కానీ, ఒక ఎస్సీ అవస్థలో కానీ, ఒక బీసీ అవస్థలో ప్రతి అవస్థలో కనిపిస్తుంది. నేను పొద్దున్నే లేగా ప్రతి వాలంటీర్ తడుపు తట్టి అమ్మ మీకేమన్నా ఇగో మన ఇప్పుడు జగనన్న ఇచ్చిన పథకాలమ్మా అందించేవాళ్ళు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. కాబట్టి జనాలందరూ 6 నెలల్లోనే అర్థం చేసుకున్నారు, జగనన్న లేకపోతే మాకు ఈ పేద ప్రజలకు ఇంత ఇబ్బంది ఉందని. నేను ఇప్పుడు రాబోయే రోజుల్లో సింగిల్ డిజిట్సే మిగిలింది టీడీపీకి. నేను 1 నుంచి 9 దాకా చూసుకోండి. నేను ఇప్పుడు జగనన్న మంచి మెజార్టీ తేలుతారు. నేను మళ్ళీ ఇప్పుడు పేదలు ప్రతి ఇంట్లో పండుగ వాతావరణంగా చూసుకో.
Like, subscribe and press the bell icon for new updates.